శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం నాడు చైత్ర అమావాస్య ఏర్పడింది ఆదివారం రోజున అమావాస్య వస్తే ఆ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా ఎలాంటి పూజలు చేసినా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి అని పండితులు చెప్తున్నారు కాబట్టి ఇటువంటి శక్తివంతమైన చైత్ర అమావాస్య నాడు కొన్ని నియమాలను పాటించడం ద్వారా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు చైత్ర అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించాలి ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి పుణ్యనదిలో గంగా స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు రాత్రికి రాత్రే ఐశ్వర్యాన్ని పొందాలనుకునేవారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవునయ్యతో దీపాన్ని వెలిగించండి ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది తిరిగిలేని ఐశ్వర్యాన్ని పొందుతారు అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు చేరుతుంది అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ చైత్ర అమావాస్య రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి మీ ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయి విశేషమైన ధనలాభం సిద్ధిస్తుంది విశేషంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయని కట్టుకోండి అమావాస్య రోజున గుమ్మడికాయని కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ఇక గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి లేదా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టండి గుమ్మడికాయను కానీ కలబంద మొక్కను కానీ నిమ్మకాయలను కానీ ఏదో ఒక వస్తువు ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది ఏదైనా నమ్మకంతో చేయండి నమ్మకంతో చేస్తేనే మనకి ఫలితం లభిస్తుంది ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ జాతకల్లా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఎడమకాలకి నల్లదారాన్ని కట్టుకోండి అమావాస్య నాడు నల్లదారం కట్టుకుంటే కుబేర ధనయోగం కలుగుతుంది మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది అయితే ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా తలకి నూనె రాయకూడదు అలా చేస్తే మీ ఆయుష్ తగ్గిపోతుంది ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఓం లక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేపించండి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకున్న డబ్బు సమస్యలన్నీ క్షణంలో తీరిపోతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి చెట్టు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహంతో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విశేషమైన ధనలాభం కలుగుతుంది ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే వచ్చే సంవత్సరం చైత్ర అమావాస్య వరకు మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా లేదా లక్ష్మీ విగ్రహం ఉన్నా లేదా కృష్ణుని విగ్రహం ఉన్నా సరే ఈ చైత్ర అమావాస్య రోజున ఈ దేవుని విగ్రహాలకు నీటితో అభిషేకం చేయండి మీ కుటుంబానికి మొత్తం అఖండ రాజయోగం కలుగుతుంది ఆదివారం అంటేనే సూర్యభగవాను పూజించాలి అయితే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జాతకంలో జన్మజన్మ పాపాలు కూడా తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది సూర్యనారాయణమూర్తి అంటే ప్రత్యక్ష నారాయణమూర్తి అనమాట మనకి చక్కగా ఎదురకుండా కనిపిస్తూ ఉంటాడు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యభగవాను ఆరాధించండి అమావాస్య రోజున గోవును సేవిస్తే చాలా మంచిది ముఖ్యంగా గోమాతకు మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది అలాగే గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లు ఇంట్లో మొత్తం సాంబ్రాణి పగును వేయండి ఇల్లంతా కూడా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి అమావాస్య రోజున మోగజీవులకు ఆహారాన్ని తినిపిస్తే చాలా మంచిది ముఖ్యంగా చీమలకు పంచదారను వేస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అలాగే కాకికి ఆహారాన్ని తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని తినిపిస్తే జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే పావురాలకు బియ్యం గింజలను వేస్తే లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే సకల పాపాలు తొలగిపోతాయి అమావాస్యనాడు నాడు గడ్డం గీసుకోవడము జుట్టు కత్తిరించుకోవడం గోళ్ళు కత్తిరించుకోవడం అస్సలు చేయరాదు అలా చేస్తే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది మీ ఇంటికి పితృదోషాలు ఉంటే తరతరాలుగా మీ కుటుంబాన్ని సమస్యలు వెంటాడుతాయి త్వరగా పెళ్లిళ్ళు కాకపోవడం సంతానం లేకపోవడం ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడడం అలాగే అనారోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు రావడం ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నట్టే కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరికైనా పదకొండు మందికి నిమ్మకాయ పులిహార ప్యాకెట్లను పంచిపెట్టండి మీ కుటుంబానికి కొన్ని పితృశాపాలు తొలగిపోతాయి